How does it work? డమ్మీనా?
ఇది వితౌట్ మైక్ కూడా క్యాప్చర్ చేస్తుంది.
ఆహా, ఇది డమ్మీనా లేక
లేదు లేదు లేదు, this is this also capture.
Captures? So మరి అన్ని ఇంత దూరం పెట్టే బదులు ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు కదా ఇక్కడ, వద్దా? ఓ, ఇవి వాయిస్ వచ్చేటివి, ఇవి వాయిస్ రాదు. ఇది డమ్మీ. ఇవి ఇంకొంచెం దగ్గరికి పెట్టుకోవచ్చా? నా గొంతు స్లోలో ఉంటుంది, ఈ కార్నర్స్ సరిపోతుందా? అంతే అంటారు, నేను మార్చుకోవాల్సిందే. ద్వేషం అంటే కోపం ఉండాలి. ఇది వరకు మేము పులివెందుల్లో పాత ఇంట్లో ఉండేటప్పుడు, రాజారెడ్డి స్ట్రీట్లో ఉన్నప్పుడు పక్కనే ఇండ్లు ఉంది. సెలవులకు చిన్నప్పుడు హాస్ట్ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ ఇంటికి వస్తే ఒకసారి చుట్టపు చూపుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఇల్లులు మారాక యాక్చువల్గా వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కూడా నాకు సరిగ్గా తెలియని పరిస్థితి. ఎక్కడో పరిసర ప్రాంతంలో ఉంది అని తెలిసినంత వరకే కానీ ఎక్కడ పర్టికులర్ లొకేషన్, దానికి దారి కూడా నాకు తెలియకుండా ఉన్నింది. నేను ఈ ఇన్సిడెంట్ జరిగినాక ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళలో కలుస్తాను. ఎస్, అవినాష్ చెల్లెలు ఇంకా కొంచెం పరిచయం, ఎందుకంటే అమెరికాలో ఉండేది, అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ అవినాష్ మనిషే అంత పరిచయం లేనప్పుడు ద్వేషం ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. ఈ Y S Vivekananda Reddy murder case ఈ politics ఇన్వాల్వ్ కాకుంటే ప్రాబ్లీ ఒక హెడ్ కానిస్టేబుల్ సాల్వ్ చేసి పక్కన పడేసిండే కేసు ఇది. అంత ఎవిడెన్స్ ఉంది యాక్చువల్గా. కానీ politics ఇన్ వల్ల, పాలిటీషియన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇది నాంచి నాంచి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇంకా పోరాడుతూనే ఉన్నాను. మొదటి రోజు నుంచి, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన మొదటి రోజు నుంచి పోరాటం మొదలైంది, ఇప్పటికీ సాగుతూనే ఉంది. ఇంకా ఇది ఎంతకాలం సాగుతుందో నాకైతే తెలియదు. కానీ ఒకరు అప్రూవర్ అయినంత మాత్రాన ఆయన తప్పించుకుంటాడు అన్నదానికి ఏమీ లేదు. ఓకే, మా కుటుంబాన్ని నాశనం చేసినారు, మా నాన్నగారిని సంవత్సరం రోజులుగా జైల్లో పెట్టారు.
మీరే అంటున్నారు వైఎస్ వివేకానంద రెడ్డి మీకోసం చాలా కృషి చేశారు అని. ఆయన అంత దారుణంగా హత్య చేస్తే ఆయన సంగతి ఏంటి, ఆ కుటుంబం సంగతి ఏంటి? సిబిఐ వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేస్తారా? సిఎఫ్ఎస్ఎల్ ఫ్యాబ్రికేట్ చేశారు, సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేసి అందరూ కలిపి ఈయన మీద కక్ష ఉంది కాబట్టి ఆయనకు సబ్ అగేన్స్ట్గా సిఎఫ్ రిపోర్ట్ తయారు చేశారంట. మీ ఫోన్ తీసుకొని పోయి వాళ్ళ చేతికి ఇచ్చేసేయండి, మీరు అది వాట్సాప్ కాలా యాక్టివిటీనా ఎవరికా అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. అదంతా కాకుండా ఎందుకు ఈ సంభాషణ? ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకైతే అవినాష్ ఈ మనిషితో పాటు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన ఇంట్లో ఉండాడు అనుకోవాల్సిందే. ఫోన్ వచ్చింది ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల పదహైదు సెకండ్లకి. ఓకే, అక్కడ నుంచి ఇంటికి చేరుకునేదానికి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు. సో ఇరవై నాలుగు సెకండ్లు తీసేస్తే ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయినంత వరకు, ఆ ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయి డ్రైవర్కి యూటర్న్ తీసుకో అని చెప్పి ఇంట్లోకి చేరుకునేసరికి నలభై ఏడు సెకండ్లు క్యాల్కులేట్ చేస్తే నలభై ఏడు సెకండ్లలో ఇండ్లు చేరుకున్నాడు. ఫోన్ వచ్చి వచ్చినప్పటికీ ఇంటికి చేరుకునేదానికి ఆయన ఎక్కడో దారిలో ఉంటే నలభై ఏడు సెకండ్లలో ఇంటికి ఎట్లా చేరుకున్నాడు? అన్లెస్ రెడీగా ఉండి పోదామని ఇంటి నుంచి డైరెక్ట్గా వస్తే తప్ప. ఎందుకంటే ఈ డిస్టెన్స్ ఐదు వందల మీటర్లు, ఐదు వందల మీటర్లు అంటే నలభై ఏడు సెకండ్లలో రావచ్చు. మీరు టైం క్యాల్కులేట్ చేసుకోండి. ఇది సిడిఆర్, అది Google takeout and C D R combined data. దృశ్యం చూసిన వాళ్ళు ఎవరు హార్ట్ అటాక్ అని చెప్పిండకూడదు. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలుగా పబ్లిక్ లైఫ్లో ఉన్నాడు, చిన్నాన్నకు మర్డర్ అని జరిగిందని చెప్పింటే నన్ను అడుగుతున్నారు నేను ఎందుకు పోలీసుని కాల్ చేయలేదని. నాకు politics తెలియదు, పోలీసులు తెలియదు, నేను ఏదో డాక్టర్ పని చేసుకుంటూ ఉన్నాను, మా హస్బెండ్ బిజినెస్ చేసుకుంటున్నాడు, మాకు అవగాహన లేదు, పొరపాటు అయ్యింది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నెక్స్ట్ కాల్ ఆయన డీజీపీకి ఫోన్ చేసి ఉండాలా నాన్న కాదా? డీజీపీకి, డిఐజీనా, ఐజీనా, ఏడీజీపీనా, ఎవరికి ఎందుకు ఫోన్ చేయలేదు? మీ చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నువ్వెందుకు ఫోన్ చేయలేదు? ఆ దృశ్యం చూసినప్పుడు అది హార్ట్ అటాకా మర్డరా మీకేమనిపించింది? మీరు మీ జగన్ అన్నకి ఏం చెప్పారు? I think he has to explain that. Twenty nineteen రాత్రి ఇంకొక విట్నెస్ తర్వాత అనంతపూర్లో చనిపోయారు.
ఇట్లా మనుషులు చనిపోతున్నారు, విట్నెసెస్ స్టేట్మెంట్స్ మారుస్తున్న భయపడుతున్నారు అని చెప్పేసి ట్రయల్ మారింది. ఇంకా దాని గురించి ఇంకేం చెప్పాలి చెప్పండి. ఈ ఐదు సంవత్సరాలు ఏ ఒక్కసారైనా మీరు వివేకానంద రెడ్డి చేసిన మంచి గురించి ఒక్కసారైనా మాట్లాడారా? సాక్షి పేపర్లో మాత్రం ఆయన గురించి ఎంత నీచంగా కావాలంటే అంత రాస్తారు. మీదే కదా సాక్షి పేపర్, మీకోసమే కదా కష్టపడ్డాడు వివేకానంద రెడ్డి. మరి అట్లా ఎట్లా చేయక చేయాలనిపిస్తుందండి మీకు? మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమి చేసి ఆ సీటు సంపాదించుకున్నారు? షర్మిల గారు అంత కష్టపడ్డారు, కానీ ఆమెకి ఇవ్వలేదు సీటు, మీకు ఇచ్చారు. ఎందుకు? మీరు భారతీకి బంధువులనా? ఆమె కష్టం మీకు గుర్తు రాలేదా? వివేకానంద రెడ్డి కూతురుగా ఆయన ఆఖరి కోరిక తీర్చే అవకాశం మీకుంది. Skip this election, withdraw your nomination. Y S షర్మిలకు support చేయండి. చేయగలుగుతారా? ఈరోజు హంతకులకు ఓటేయొద్దండి, మీకోసం పోరాడే వాళ్ళ కోసం ఓటేయండి అని అడుగుతున్నాను. రూలింగ్ పార్టీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అక్కడ సెంటర్లో ఉంది. ఇక్కడ నేను ఒక ఇండివిజువల్ పర్సన్ ఎంత సత్తా ఉంది, సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా ఉంది అని అంటే ఎవరైనా నమ్ముతారా?